నమస్కారం అండి, నా పేరు పద్మావతి. మేము కంకిపాడు నుంచి వచ్చాము. నేను సార్ గారి దగ్గర కోర్టు సమస్య వచ్చారండి. ఆ సమస్య పేరు కరెక్షన్ చేశారు. కోర్టు సమస్య తీరిపోయింది. మా పిల్లలకు కూడా ఇప్పించామండి. ఇద్దరు మంచి ఉద్యోగాలు చేసుకుంటున్నారు పిల్లలిద్దరు. ఇంకా ఇద్దరు ముగ్గురు తీసుకొచ్చాను. అందరికీ బాగుంది. సంతానం, వివాహ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, చదువుల్లో కూడా ముందు వచ్చారండి చాలామంది. సార్ గారి దగ్గర రావటం నిజంగా మా అదృష్టం. గురువు గారికి నా పాదాభివందనం.
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మీ ఇంటి సింహద్వారం దగ్గర ఎలాంటి కలర్ డోర్ మ్యాట్స్ వేయాలి? వేస్తే మనం లక్ష్మీదేవిని ఆహ్వానించినట్లు అవుతుంది. సహజంగా మనకు తోచిన విధంగా అనేక రంగుల యొక్క డోర్ మ్యాట్స్ వాడుతూ ఉంటాం. వాస్తవానికి మన ఇంటి సింహద్వారానికి ఎదురుగా, అంటే లోపలికి వచ్చే ముందు బయట రెడ్ కలర్ డోర్ మ్యాట్ వేసి దాంట్లో welcome అని రాసి ఉండేటువంటి డోర్ మ్యాట్స్ని కనుక వేసినట్లయితే లక్ష్మీదేవిని ఆహ్వానించినట్టు నెగిటివ్ని బయటకు పోయేటట్లుగా చేస్తున్నది ఆ రంగు. అలాగే లోపల గ్రీన్ కలర్ డోర్ మ్యాట్ కనుక వేసినట్లయితే అంతా శుభసూచకము, ఇల్లంతా కూడా మనకి పాజిటివ్ ఎనర్జీతో నిండి ఉంటుంది అని చెప్తున్నారు. అలాగే ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు రెడ్ కలర్ డోర్ మ్యాట్ పైన welcome చెప్తూ మనం ఆహ్వానించినట్లయితే వారి నుంచి వచ్చిన నెగిటివ్ కూడా, వాళ్ళ కాళ్ళ నుంచి వచ్చిన దుమ్ము ధూళి కూడా వదిలినట్లుగా వాళ్ళ కాళ్ళ నుంచి వచ్చిన నెగిటివ్ ఎనర్జీ కూడా మన లోపలికి రాకుండా ఉంటుంది అని చెప్తున్నారు. కాబట్టి ఇది ఎంతవరకు నిజం అనే కన్నా ఒక్కసారి వేసి చూడండి, దాని ఫలితం ఏంటో మీకే అర్థమవుతుంది. కానీ ఏ డోర్ మ్యాట్ వేసినప్పటికీ కూడా దాన్ని చక్కగా మూడు రోజులకో నాలుగు రోజులకో వారానికో క్లీన్ చేసుకుని ఎప్పుడూ నీట్గా పెట్టుకోవాలి. అంతేగాని వేసి ఒక నెల రోజుల పాటు అలా వదిలివేయకూడదు. దానివల్ల మరలా మనం నెగిటివ్ని మనమే కొనుక్కొని తెచ్చుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి డోర్ మ్యాట్ వేసి ఎప్పటికప్పుడు శుభ్రపరచుకుంటూ ఉండాలి. అలా చేయటం వల్ల మనకి లక్ష్మీదేవిని ఆహ్వానించినట్టు అవుతుంది. మన ఇంట్లో ఎప్పుడూ కూడా పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి. లక్ష్మీదేవి మన ఇంటికి రావాలన్నా, మనందరం ఆనందంగా ఉండాలన్నా, ఆరోగ్యంగా ఉండాలన్నా మన ఇంట్లో ఎప్పుడూ కూడా పాజిటివ్ వైబ్రేషన్స్ ఉండాలి. అవి ఉండాలి అంటే ఇలాంటి చిన్న చిన్న క్రియలు మనం చేసి తీరాలి. కాబట్టి నమ్మకంతో ఆచరించండి, దాని ఫలితం ఏమిటో మీకే అర్థమవుతుంది. నేను చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR Bhakti, మా JKR జెమ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.